హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి పార్ట్ త్రీ అనమాట. విలేజ్ స్టైల్లో క్రాస్ బెల్ట్ అనేది ఏ విధంగా వేస్తారు అంటే మా సైడు నేను వేసే విధానం చెప్తున్నాను. మేము విలేజ్ స్టైల్లో మేము ఖచ్చితంగా క్రాస్ బెల్ట్ అనేది యూస్ చేసినప్పుడు ఫ్యాబ్రిక్ అనేది జీన్స్ ప్యాంట్ ఫ్యాబ్రిక్ అయినా వేస్ట్ క్లాత్ ఫ్యాబ్రిక్ అయినా ఏ ఏదైనా సరే మేము ఫిట్టింగ్ కోసం లోపల ఒకటి పెడతామన్నమాట. సో అదే విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను. Lining main fabric and fitting కోసం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ పెట్టుకుని మనము ఈ త్రీ పీసెస్ని మనము జాయింట్ చేసుకుని మనము ఫిట్టింగ్ అనేది కింద మనం ఏదైతే ఎక్స్ట్రా పీస్ ఉందో అది కింద ఉండేలా చూసుకుని మనము క్రాస్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక స్టిచ్ అనేది వేసుకుని పైన టాప్ స్టిచ్ కూడా చుట్టూరు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అంటే నేను మెజర్మెంట్ చెప్తాను, నేను ఏ విధంగా మెజర్మెంట్ తీసుకుంటాను అనేది, క్రాస్ బెల్ట్ మెజర్మెంట్ ఏ విధంగా తీసుకుంటాను అనేది చూపిస్తాను. వేస్ట్ అనేది అంతా కూడా కటింగ్ చేసుకుని ఉక్సులు పట్టి కాజల పట్టి అనేది మనము ఎట్ సైడ్ అయితే ఉంటుందో అది ఎదురు బెదురు పెట్టుకోవాలి. ఉక్సులు పట్టి కాజల పట్టి వైపు ఉంటుంది కదా, అది ఎదురు బెదురు పెట్టుకుని రెండు కూడా రెడీ చేసి పెట్టుకుని ఉక్సులు పట్టి కాజల పట్టి వైపు స్టార్టింగ్ రెండున్నర ఇంచులు ఉండేలాగా చూసుకోవాలి. మధ్యలో టూ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి, చివరన కూడా టూ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. ఇలా అయితే మనము పర్ఫెక్ట్గా మనము సరిపోతుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనము చంక భాగంలో హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలి అంటే మనము క్రాస్ బెల్ట్ అనేది కరెక్ట్గా మనము మెజర్మెంట్ అనేది చూసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అయ్యి ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది నేను ఎక్స్ట్రా నేను వీడియో పోస్ట్ చేశాను. ఆ పీస్ని పైన పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసుకుని మనం పాయింట్స్ పెట్టుకున్నాం కదా, two inches two and half inches, ఆ పాయింట్స్ పైన మనము ఈ ఫ్యాబ్రిక్ అనేది పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకుని లోపల వేస్ట్ అనేది కట్ చేసుకుని టాప్ స్టిచ్ కూడా పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుండి చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. సో ఈ విధంగా మనము క్రాస్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా బౌల్ షేప్లో నిలబడుతుందన్నమాట. మనము ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది ఫిట్టింగ్ ఇస్తే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching.